నమస్తే ఫ్రెండ్స్, నేను మీ శ్రీదేవిని. Welcome back to Navya N S channel. ఇవాళ మన టేస్టీ రెసిపీ పులిహోర. గుళ్ళో పెట్టే పులిహోర చాలా రుచిగా ఉంటుంది. అటువంటి రుచి వచ్చే పులిహోరని ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. నేను పులిహోరకి కేజీ రైస్ తీసుకున్నాను, కడిగేసి పెట్టుకున్నాను. అందులో ఒక గ్లాస్ పచ్చిశనగపప్పు వేసుకొని స్టవ్ మీద పెట్టుకుంటున్నాను వాటర్ వేసి. ఇది ఉడికేలోపు మనం కావాల్సినవి చూసుకుందాం, ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు కావాల్సినవి ప్రిపేర్ చేసుకుందాం. పచ్చిమిర్చి, చాయ్ పప్పు, ఎండుమిర్చి, సాల్ట్, పసుపు, కరివేపాకు, పచ్చిశనగపప్పు, ఆవాలు, వేరుశనగ గింజలు. ఆవాల్ని పేస్ట్ చేసుకొని ముద్దలా చేసుకున్నాను. ఇంగువ పౌడర్, ఆయిల్. నూట యాభై గ్రాములు చింతపండు నానబెట్టాను, దీన్ని రసం తీసుకుందాం. రైస్ ఉడుకుతుంది, కొంచెం వాటర్ తక్కువే వేసుకున్నాను, ఎందుకంటే పొడి పొడిగా ఉండాలి రైసు, అందుకని వాటర్ కొంచెం తక్కువ వేసుకున్నాను. ఈలోపు ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకొని మనం పోపు వేపుకుందాం. కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది పులిహోరకి. ఆయిల్ హీట్ అయింది, ఇప్పుడు పోపులు వేసుకుందాం. చాయ్ పప్పు, ఎండుమిర్చి, ఆవాలు, పచ్చిశనగపప్పు, వేరుశనగ గింజలు, కరివేపాకు, పచ్చిమిర్చి ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకుంటూ వేపుకోవాలి. పోపు ఏగుతుంది. ఇలా ఏగుతున్నప్పుడే పసుపు, సాల్ట్ వేసుకోవాలి. పోపులోనే వేసేసుకోవాలి. సాల్ట్ కూడా వేసుకున్నాను. ఈ పసుపు, సాల్టు, ఈ పోపు అంతా కలిపి బాగా వేపుకోవాలి. పోపు ఏగుతుంది. ఇప్పుడు చింతపండు రసం నానబెట్టాము కదా, కొంచెం గోరువెచ్చని నీళ్ళు వేసి చింతపండులోని నానబెట్టుకున్నాను. ఆ చింతపండు బాగా పిసికి రసం తీసుకున్నాను చిక్కగా. దాన్ని ఇప్పుడు ఈ పోపులో వేసుకుంటున్నాను. వేసుకొని బాగా కలపాలి ఒకసారి.
ఈ రసం పోపు కలిపి రెండు ఉడకాలి. ఆయిల్ పైకి తేరుకుంటే రసం ఉడికినట్టు. ఇందులో నేను కొంచెం ఇంగువ పౌడర్ కూడా వేసుకుంటున్నాను. ఇది ఉడికేలోపు మనం రైస్ని ఒక పళ్ళెంలోకి తీసుకుందాం. రైస్ పొడి పొడిగా ఉండాలి. మొత్తం రైస్ అంతా ఒక పళ్ళెంలోకి తీసుకున్నాను. కేజీ రైస్ ఇది. ఆవాల్ని పేస్ట్ చేసుకున్నాను, మిక్సీ చేసి పేస్ట్ చేశాను. ఆ పేస్ట్ ఈ రైస్లో వేస్తున్నాను. ఇందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలి, పచ్చి ఆయిల్ వేస్తున్నాను. కొంచెం కరివేపాకు వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాం. మొత్తం కలిసేలా ఒకసారి కలుపుకుందాం. చింతపండు రసం కూడా ఉడికిపోయింది, పోపు చింతపండు రసం. ఇప్పుడు ఈ రైస్లో వేసి బాగా కలిపేసుకుందాం. మొత్తం బాగా కలిసేలా కలుపుకోవాలి. ఆల్మోస్ట్ పులిహోర రెడీ అయిపోయినట్టే. మొత్తం కలిసేలా కలుపుతున్నాను. ఎంతో అద్భుతమైన రుచితో పులిహోర రెడీ. ఫ్రెండ్స్, మీకు నా వీడియోస్ నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank you.